హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. ఈరోజు వీడియోలో కచ్చులు కనిపించకుండా ఫ్రంట్ డాట్స్ వేసుకోవడం ఎలాగో, పైపింగ్ వేసుకోవడం ఎలాగో, సింగిల్ పాదంతో కచ్చులు కనిపించకుండా పైపింగ్ వేసుకోవడం ఎలాగో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయి.
పైపింగ్ వేయాలంటే చీరలో ముక్క ఎక్కువ తీయాలంటే మనకు రాదు కాబట్టి నిలువుగా తీసుకుని ఆ నిలువులో ఉన్న ముక్కని ఇట్లా అంగుళం పావు వచ్చేలాగా వెడల్పు కట్ చేసుకోవాలి. అంగుళం అయినా పర్లేదండి, ఇది ఖర్చు లోపలికి ఇలాగ వేస్తాం కాబట్టి అంగుళం అయినా పర్లేదు. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత దీనికి మధ్యలో తాడు పెట్టి కుట్టుకోవాలి. అది సింగిల్ పాదంతో కుట్టుకోవాలి. ఖర్చులు పైకి కనిపించేలాగైతే మామూలు పాదంతోనే వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఖర్చులు కనిపించకుండా కుడతాం కాబట్టి సింగిల్ పాదంతోనే వేయాలి. లేదంటే మనం నేను వీడియో చెప్పాను కదా 3 in 1 పాదం, ఆ పాదం అయినా వాడుకోవచ్చు. ఈ పాదంతో కుట్టేటప్పుడు క్లాత్కి మధ్యలో ఇలా తాడు పెట్టుకుని ఇది జరిగిపోకుండా ఫస్ట్ అడ్డంగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుని కొంచెం టాకా పడిన తర్వాత ఇంకా దారం ఈ లోపల నుంచి రాకుండా ఉంటుంది, తాడు లోపల నుంచి రాకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇలా మడుచుకుని కరెక్ట్గా ఎడ్జిని పడేలాగా చూసుకుంటూ ఇలా కుట్టేసుకోవాలి. తాడు మీద పడకూడదండి, పక్కన పడాలి. సింగిల్ పాదం అయినా పర్లేదండి, ఇలా 3 in 1 పాదం అయినా పర్లేదు. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత చేతులు కుడి ఎడమ వచ్చేలాగా రెండు చేతులు తీసుకుని లైనింగ్ పార్ట్లు తీసుకుని ఈ లైనింగ్ పార్ట్కి ఇలా పాదం కుట్టొచ్చే పాదం ఖర్చు వచ్చేలాగా ఇటు పక్కన ఎడ్జ్ కుట్టు పెట్టుకుని ఈ తాడు పక్కన పడేలాగా వేసుకోవాలి. మనం ఎలాగో ముందుగా కుట్టాం కాబట్టి ఈ సింగిల్ పాదం కాబట్టి తాడు దాటి రాదు. ఎప్పుడైనా పైకి ఎక్కుతుంది అనుకుంటే కరెక్ట్గా పట్టుకోండి. ఇలా పట్టుకుని మొత్తం పాదం కుట్టేసుకోండి. ఇలా రెండు చేతులు మెడ కుట్టేసుకోవాలి. ఈ జాకెట్ మనం ఖర్చులు మొత్తం కనిపించకుండా కుట్టాలనుకుంటున్నాం కదా, దానికోసం షోల్డర్ కూడా ముందుగానే ఫ్రంట్ బ్యాక్ అంటే లైనింగ్ వాళ్ళ వరకు ముందు కుట్టేసుకోవాలి. ఒక పాదం కుట్టు షోల్డర్ దగ్గరది. ఇది ఎలా కుట్టుకుంటున్నామో పైన ఒరిజినల్ కూడా అలాగే సింగిల్గా కుట్టేసుకోవాలి ఫస్ట్, అప్పుడే ఖర్చులు లోపలికి వెళ్తాయి. లేదంటే మళ్ళీ షోల్డర్ దగ్గర జాయింట్ బయటకు వస్తుంది కాబట్టి ముందుగానే ఇట్లా అతుక్కోవాలి. ఇలా రెండు అతికేసుకుని ఆ తర్వాత మనం పైపింగ్ వేసుకోవాలి దీనికి. ఇది డబుల్ కుట్టు కూడా వేసుకోండి. మామూలు జాకెట్ ఎలా కుడతాం సేమ్ అలాగే దీనికి కూడా లోపల డబుల్ కుట్టు వేసుకోండి. సింగిల్ కుట్టు వేస్తే తొందరగా ఊడిపోతాయండి, అందుకని డబుల్ కుట్లు వేసుకోండి. డబుల్ కుట్టు వేయడం వల్ల మనకి ఎక్కువ లేట్ అయ్యేది ఏమి ఉండదండి. మామూలు దానికన్నా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అవుతుంది అంతే. మనం ఇలా వేయడం వల్ల కస్టమర్కి కొంచెం బాగుండి తృప్తిగా ఉంటుంది. తొందరగా కుట్లు ఊడిపోకుండా ఉంటే మనం తిట్టుకోకుండా ఉంటారు. ఇలా కుట్టేసుకుని ఇలా ఖర్చు గీరేసుకుని ఇప్పుడు దీనికి థర్డ్ పైపింగ్ వేసుకుందాం. ఇది ఎందుకు చెప్పాను కదండి మీకు, ఖర్చులు కనిపించకుండా కుట్టడం కోసం ఇంత శ్రమ పడి మనం ఇది కుడుతున్నాం. ఇలాంటివి కుట్టేటప్పుడు మామూలు చేయడం ఈజీగా అవ్వండి, కొంచెం టైం ఎక్కువే పడుతుంది. టైం ఎక్కువ అయినా పర్లేదు అనుకుని కస్టమర్స్ కొంచెం మన డబ్బులు ఎక్కువ ఇస్తారు అనుకున్న వాళ్ళకి ఇలా కుట్టుకోవాలండి. అందరికీ ఇలాగే కుట్టాలంటే మనకి డబ్బులు రావండి. ఇలా కుట్టినా దానికి తగ్గ ఫలితం వస్తుంది అనుకున్నప్పుడే చేసుకోవాలి.
ఇలా పాదం కుట్టేసుకుని ఎడ్జ్ కుట్టు మొత్తం వేసుకోవాలి. పక్కన ఎడ్జ్ కుట్టు వచ్చేలా పాదం ఖర్చుతో ఇది ఎలాగ ఉందో అలాగే. ఇప్పుడు మనం చెప్పాను కదండి, ఇది మామూలుగా నిలువ తీసి ముక్కతోనే వేస్తున్నాం, అయినా పైపింగ్ బాగానే వస్తుంది. ఇది బాగా వస్తుందా రాదా అనే డౌట్స్ ఏం అక్కర్లేదు. ఇలా ఒరిజినల్ కూడా షోల్డర్ కలిపేసుకోవాలి ముందే. ఇలా షోల్డర్ కలిపేసుకుని దీన్ని ఇలా పైకి పెట్టుకుని, అంటే లోన బయట అని చెప్తున్నాం కదా, బయట ఉండేది పైకి పెట్టుకుని దీన్ని ఇప్పుడు మనం ఇలా కుట్టుకున్నాం కదా పైపింగ్, ఈ పైపింగ్ కుట్టుకున్న దాన్ని మధ్యలోకి వెళ్ళేటట్టుగా ఇలా పెట్టుకుని ఫస్ట్ ఇక్కడ సెంటర్ మధ్యలో చూసుకుంటూ ఒక సైడ్కి ఇలా, అంటే ఇలా తీసుకోకపోతే మళ్ళీ ఒకే పక్కకి మిగిలిపోయింది అనుకోండి, పార్ట్ కట్ చేసేస్తే వేస్ట్ అయిపోద్ది. ఇక్కడ కూడా సరిపోయిందో చూసుకోవాలి, షోల్డర్ కుట్టు దగ్గర కూడా ఇలా రెండు సరిపోయింది చూసుకుని అప్పుడు ఇక్కడ ఫ్రంట్ దగ్గర నుంచి మొదలు పెట్టుకోవాలి. ఇలా కుట్టడం వల్ల జాకెట్ చాలా నీట్గా ఉంటుంది, కానీ టైం ఎక్కువే పడుతుంది. మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, దీనికి ఇలా కుట్టామంటే మన కస్టమర్ డబ్బులు ఎక్కువ ఇస్తారనుకుంటేనే పెట్టుకోవాలి. లేదు మనం ఫస్ట్ ఒకసారి నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మన సొంత అయినా కుట్టుకోవాలి, లేదా పర్వాలేదు మనకి డబ్బులు ఎంత వచ్చినా మనం ఒకసారి నేర్చుకుంటున్నాం కదా అనుకున్నప్పుడు అయితే ట్రై చేయండి. ఇలా స్టార్ట్ చేసుకుని ఎడ్జ్ కుట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇది మీకు వీడియో కోసం కుడుతున్నాను, అలా అని అందరి కస్టమర్లకి ఇలాగే కుట్టాలంటే కుట్టలేం కదా. అందరూ ఎందుకు వచ్చింది ఎంత వద్దు మాకు తక్కువలో కుట్టేసాయి అని అడుగుతారు, కానీ ఇలా కావాలి అని ఎవరో కొంతమంది అడుగుతారు. అందుకని మీరు కూడా అలా చేసుకుంటే బాగుంటుంది. అందరికీ ఇలా కుట్టాలి అని కష్టపడి చాలా శ్రమపడి చేయొద్దండి. ఇలా చూసుకుంటూ ఈ మధ్యలో కరెక్ట్గా వచ్చింది సెంటర్ చూసుకుంటూ, మళ్ళీ సెంటర్ రాకపోతే ఇటుపక్క ఎక్కువ వచ్చినా ఇబ్బంది అవుద్ది, పార్ట్ మళ్ళీ తేడా వచ్చేస్తుంది. ఇలా చూసుకుంటూ ఇక్కడ కింద కూడా మెలికి పడకుండా ఇటు సైడ్ కూడా చూసుకోవాలి సమానంగా. మళ్ళీ ఖర్చు కనుక తగ్గిందనుకోండి పీస్ వచ్చేస్తుంది జాకెట్ వేసుకున్నాక, అప్పుడు చేయాలంటే చాలా కష్టం, ఎందుకంటే దీని ఖర్చు లోపల ఉంటాయి కాబట్టి. ఇలా ఇక్కడ షోల్డర్ సరిపోయింది లేదా చూసుకోవాలి మళ్ళీ ఇటు. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఈ లోపల ఖర్చుకి కత్తెరతో డాట్ పెట్టుకుని లైనింగ్ మీద ఎట్టు కుట్టేసుకోవాలి. ఇంకా ఒరిజినల్ మీద ఎట్టు కుట్టేయకూడదు, ఒరిజినల్ మీద పాదం కుట్టేసుకోవాలి. ఇలా ఇక్కడ సరిపోతుందిగా చూసుకుని ఇప్పుడు ఇలా ప్రతిదీ చెప్పడానికి కూడా మీకు వీడియో చేయడానికి నాకు చాలా టైం పడుతుంది, కానీ ఇది మీకు బాగా ఉపయోగపడుద్ది, బాగుంటుంది అని చూపిస్తున్నాను. రెగ్యులర్గా కుట్టాలంటే చెప్పాను కదండి చాలా కష్టమే, అలా మాత్రం వద్దులేండి. ఇలా అయిపోయిన తర్వాత ఈ ఖర్చు మొత్తానికి ఇలా పెట్టేసుకోవాలి.
ఇలా మొత్తం ఇటు వేసిన తర్వాత ఇప్పుడు ఇలా తీసి చూస్తారు కదా, తాడు ఇక్కడ ఉంటుంది మధ్యలో. ఇప్పుడు దీని మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి లైనింగ్ మీద. ఈ లైనింగ్ మీద వేసేటప్పుడు కింద ఉన్న ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు మొత్తాన్ని లైనింగ్ పక్కకు వచ్చేటట్టు వేయాలి. ఈ కుట్టేసేది కూడా ఎందుకు వేస్తామంటే ఈ లోపల ఉన్న ఖర్చు గట్టిగా ఉండటం కోసం వేస్తాం. అలాంటప్పుడు ఖర్చు కనుక అటు తిరిగి ఇటు పక్క వచ్చింది అనుకోండి, కుట్టు ఇటు పక్క ఉండే ఉపయోగం ఉండదు కదా. అందుకని ఈ ఖర్చు ఇటు తిప్పుకొని ఇటు పక్కనే కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత ఎడ్జ్ కుట్టు ఐరన్ బాక్స్ ఉంటే ఇలా ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా చూసారు కదా, మొత్తం పైపింగ్ చేసాం, ఖర్చులు అక్కడ కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇటు పక్క కూడా సన్నగా వస్తుంది థ్రెడ్. ఇప్పుడు దీని పక్కన పాదం కుట్టేసినా అయిపోయినా ఏం కాదు, కానీ కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుందని వేద్దామండి. ఇప్పుడు ఇది ఖర్చులు కనిపించకుండా కుట్టాలనుకున్నప్పుడు ఈ ఎక్స్ట్రా ఉంది చూసారు కదా, ఈ ముందు కట్ చేసుకోవాలి. ఇట్లా ఐరన్ చేసిన తర్వాత ఈ మొత్తం కట్ చేసుకోవాలి. ఈ సైడ్లో ఇటు పక్క కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ వేసుకుందాం. ఇది మొత్తం చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ డాట్స్ వేసుకుందాం. ఈ ఫ్రంట్ డాట్స్ వేసుకోవడానికి కూడా ఖర్చులు కనిపించకుండా వేద్దాం. దీనికి ఏం చేద్దాం అంటే ఫస్ట్ ఈ సెంటర్ కుట్టేసుకుందాం. ఇలా కొంచెం కుట్టేసుకుని ఆపేసుకోండి. ఇది ఎందుకంటే రెండు పార్ట్లు మనం డాట్ వేసేటప్పుడు జరిగిపోకుండా ఉండడం కోసం. ఇప్పుడు దీనికి మళ్ళీ మామూలు పాదం పెట్టేసుకోవచ్చండి. మామూలు పాదం పెట్టేసి నేను చెప్తాను. ఇప్పుడు ఈ పార్ట్ మధ్యలో ఇలా కుట్టేసాం కదా, కనిపిస్తుందా మీకు? ఈ కుట్టేసిన దాన్ని ఇలా ఫోల్డ్ తీసేసేయండి లోపల పక్కకి. ఈ కుట్టు వరకు తీసేయచ్చు, ఏం కాదు. ఇలా కుట్టు వరకు తీసేయండి. ఇలా తీసాక దీన్ని ఇలా పట్టుకుని ఇలా తీసుకుని, ఈ రెండు కుట్టుంది కదా ఇక్కడ ఊడిపోదు, ఈ కుట్టిన దగ్గరికి ఇలా పట్టుకుని ఇప్పుడు డాట్ మనం ఎంత బారు కుట్టాలో అంత బారు కుట్టేసుకోవాలి. ఇప్పుడు నేను దీనికి వచ్చేసి 2.25 కుడుతున్నాను బారు. ఈ 2.25 మార్క్ పెట్టేసుకుని ఇలా ఎక్కడికి వస్తుందో అక్కడి నుంచి పెట్టుకుని ఇలా రఫ్ చేసుకుని ఈ డాట్స్ అంటే కింద పక్క ఇది ఉంది, పై పక్క ఇది ఉంది, ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు వేసిన తర్వాత దీన్ని తీసేసాం అనుకోండి, లోపల పక్క ఇలా ఉంటుంది, బయట పక్క ఇలా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం కుట్టిన ఖర్చు ఈ లోపలికి వెళ్ళిపోయింది అనమాట. ఇదిగోండి ఇట్లా లోపలికి వెళ్ళిపోయింది, బయట కనిపించకుండా నీట్గా ఉంటుంది. సేమ్ అదే రకంగా ఇటు డాట్ కూడా, ఇప్పుడు ఈ డాట్కి పైన అంగుళ పైన వస్తుంది కదా, ఆ లైన్లో మళ్ళీ ఇలా కుట్టేసుకోండి.
ఇలా కుట్టేసుకుని ఈ దారం దింపేసుకుని మళ్ళీ దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసేయండి. ఈ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి. మీకు పార్ట్ టైం జరిగిపోదు, ఇప్పుడు కుట్టేసాం కాబట్టి. సిల్క్దైనా కుట్టొచ్చండి. నేను కావాలంటే తర్వాత మళ్ళీ సిల్క్ కూడా మీకు చూపిస్తాను. ఇది ఇలా జరి ఉంది కాబట్టి వస్తుంది, సిల్క్ రాదు అనుకుంటారేమో, అలా ఏం కాదండి, ఏదైనా కుట్టొచ్చు. ఇప్పుడు ఇది మళ్ళీ స్టార్ట్ చేసి ఇలా రఫ్ చేసుకుని ఇక్కడికి మనం ఎంతవరకు కుట్టాలనుకుంటామో అంతవరకు కుట్టేసుకోవాలి. ఇది మనం ఫస్ట్ కుట్టేసుకున్నాం కాబట్టి జరిగిపోదు, అదే కుట్టేసుకోకుండా తిప్పామనుకోండి జరిగిపోద్ది. ఇటు సైడ్ది ఇలా వస్తుంది. ఈ ఖర్చులు కూడా లోపలికి వెళ్ళిపోయినాయి ఇప్పుడు. తర్వాత ఇప్పుడు చంకది, ఈ చంకది ఏ లైన్లో వస్తుందో చూసుకుని ఆ లైన్లో మళ్ళీ ఇట్లాగే కుట్టేసుకోవాలి. ఇందాకలాగానే ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు వేసుకుని తెంపేసుకోవాలి. ఇది చూడటానికి మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది అండి, కొంచెం కష్టం ఉంటుంది. అలానే మరీ పెద్ద కష్టం ఏం కాదు. ఒకసారి లేదా రెండోసారి కల్లా ట్రై చేస్తే వచ్చేస్తుంది. ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ తీసి ఈ లోపల ఆల్రెడీ కుట్టుంది కాబట్టి కుట్టు దాకా తీసేయండి. పార్ట్ ఇట్లా ఇది ఎక్కడ ఉందో అక్కడ లాగేసేయండి. ఇలా లాగేసి ఈ రెండింటిని కలిపి ఫోల్డ్ చేయండి ఈ కుట్టు మీద. ఇక్కడ పాదం ఖర్చుకు పట్టుకుని ఈ డాట్ ఎక్కడికి రావాలో అక్కడ వరకు కుట్టండి. చూసారు కదా, ఇలా ఖర్చులు కనిపించకుండా నీట్గా వస్తుంది. లోపల పక్క బయట పక్క కూడా నీట్గా ఉందా? మీకు నీట్గా తెలుస్తుంది కదా. సేమ్ ఇటు పక్క కూడా అలాగే ఉంటుంది, లోపల పక్క కూడా. ఓకే అండి, ఈ రోజుకి ఇంతవరకు చెప్తానండి. రేపొద్దున్నే ఈ జాకెట్ మొత్తం కంప్లీట్గా కుట్టడం, ఖర్చులు కనిపించకుండా ఎలాగో నేను మొత్తం కంప్లీట్గా వీడియో చేస్తానండి. ఎందుకంటే మొత్తం ఒకేసారి చేద్దామంటే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందండి. అంత లెంగ్త్ ఎక్కితే ఓపిక్గా ఎవరు చూడలేకపోతున్నారు, అందుకోసం ఇలా చేస్తున్నానండి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.